కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలపై గ్రామాల్లో ఎల్లప్పుడూ ప్రశ్నిస్తూనే ఉండాలని బీజేపీ సీనియర్ నాయకులు, 11 ఏళ్ల మోదీ పాలన సంకల్ప సాకార యోజన జిల్లా ఇంచార్జి గుజ్జ శ్రీనివాస్ సూచించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామంలో బీజేపీ మండల కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ హాజరై మాట్లాడారు. నరేంద్ర మోదీ నేతృత్వంలో భారత ప్రభుత్వం సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలకు సుపరిపాలన అందిస్తుందన్నారు. కాశ్మీర్లో ఇటీవల జరిగిన ఉగ్రదాడికి ప్రతీకార చర్యతో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం సత్తాను చాటామని పేర్కొన్నారు. 11 ఏళ్ల కాలంలో మోదీ ప్రభుత్వం చేసిన ఘనమైన కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని సూచించారు. ప్రభుత్వ పథకాల మంజూరులో కాంగ్రెస్ నాయకులు వివక్షను చూపుతున్నారని మండల అధ్యక్షులు సుగుర్తి జగదీశ్వరాచారి ఆరోపించారు. ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు విషయంలో చిత్తశుద్ధితో పనిచేయాలని డిమాండ్ చేశారు. ప్రతి కార్యకర్త పార్టీ కార్యక్రమాలకు హాజరై పార్టీని పటిష్టం చేసేందుకు కృషి చేయాలని సూచించారు. జిల్లా కార్యవర్గ సభ్యులు బూట్ల శ్రీనివాస్, చింతం శ్రీనివాస్, మాజీ జడ్పీటీసీ ఎడ్ల జోగిరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శులు గొట్టముక్కల తిరుపతి రెడ్డి, కిన్నెర అనిల్, వివిధ మోర్చాల అధ్యక్షులు, జిల్లా బాధ్యులు, బూత్ కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.